నా పేరు భూక్యా వీరభద్రం, తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ గిరిజన సంఘం, తెలంగాణ గిరిజన సమైక్య, సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఖమ్మంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. దీని ప్రధాన ఉద్దేశం గత 2019 నుంచి 23 వరకు మంజూరైనటువంటి ట్రైకార్ రుణాలని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడంతో ఈ రాష్ట్రంలో 30,000 జనాభా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే 3,000 మంది మంజూరైనటువంటి గిరిజన నిరుద్యోగ బిడ్డలు ఇవాళ వాళ్ళ రావాల్సినటువంటి అనేక యూనిట్స్ అన్ని కూడా రద్దు చేయబడ్డాయి. ఇది సరైనది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటంలో గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు చాలా కృషి చేశాయి. కానీ ఇవాళ గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి ట్రైకార్ రుణాలు రద్దు చేసి 290 కోట్ల రూపాయలు వీటిని కేటాయించబడి చెక్కులన్నీ కూడా రెడీ చేశారు. ఆ చెక్కులను కూడా ఇవాళ బంద్ పెట్టడం అనేది ఈ ప్రభుత్వానికి సరైనది కాదు. అందుకోసం ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాన్ని సరి చేసుకోమని చెప్పడం కోసం ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే ఏప్రిల్ 7వ తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 30,000 మందితో గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయం, ట్రైబల్ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించబోతా ఉన్నాం గిరిజన జేఏసీ ఆధ్వర్యంలో. కాబట్టి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు మన జిల్లా నుంచి ప్రముఖ పాత్ర పోషిస్తున్న క్యాబినెట్లో. కాబట్టి రాష్ట్రంలో ఒక గిరిజన బిడ్డని ముఖ్యమంత్రి క్యాబినెట్లో తీసుకోలేదు. ఇప్పటికి 16 నెలల కాలంలో గిరిజనులు అనేక రకాల నష్టపోతూ ఉన్నారు. పరిపాలన విభాగంలో కానీ, రాజకీయ అంశాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ ఇవాళ నిరుద్యోగులు. మాకు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు ఇయ్యరు. కానీ గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి మన ట్రైకార్ రుణాలు మాత్రం రద్దు చేస్తారు. ఇదేం న్యాయం? అందుకోసం మేము డిమాండ్ చేస్తాను, ఖమ్మం జిల్లా రౌండ్ టేబుల్ సమావేశం ఈ ప్రభుత్వానికి మీ ఆలోచన సరైంది కాదు. ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకోండి. మంజూరైన ట్రైకార్ రుణాలు, చెక్కుల్ని ఇమ్మీడియట్గా లబ్ధిదారులకు అందించే బాధ్యత తీసుకొని చర్యలుని ఇచ్చే విధంగా మీ చర్యలు ఉండాలనేది మేము ఇవాళ గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం అనేక రకాల హామీలు ఇచ్చాయి.
అనేక డిక్లరేషన్ చేశాయి. మా గిరిజన డిక్లరేషన్ కూడా ప్రకటించారు. కానీ ఆ డిక్లరేషన్ అమలు అవుతా లేదా, కానీ గతంలో అమలు అయిన వాటిని మీరు రద్దు చేసే అధికారం లేదు. కాబట్టి దాన్ని కొనసాగించాలా. ట్రైకా రుణాలకు సంబంధించిన బాధితులకి, గిరిజన బిడ్డలకు అందించాల్సిన బాధ్యత ఉందనే డిమాండ్తోనే ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ట్రైకా రుణాలు మంజూరైన లబ్ధిదారులందరూ విజ్ఞప్తి చేసేది, ప్రభుత్వం పట్ల మనం సరిగైన రీతిలో స్పందించకపోతే నోటికాడ కూడు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకోసం పోరాడితే మీ రుణాలు వస్తాయి. మీరందరూ కూడా ఏప్రిల్ 7వ తారీఖున చలో హైదరాబాద్ గిరిజన శాఖ ట్రైబల్ కలెక్టరేట్ని కదిలి రావాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు బానోత్ కిషన్ నాయక్, సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఖమ్మం నగరంలో మంచికంటి మీటింగ్ హాల్లో జరుగుతున్నటువంటి గిరిజనుల సమావేశం గిరిజన సంఘం, గిరిజన సమైక్య, సేవాలాల్ సేన, ఇతర గిరిజన సంఘాలతోని ఈరోజు ఖమ్మం మంచికంటి నగర్లో సమావేశం అవడానికి గల కారణం, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ఈ 15 నెలల్లో అమలు పరుస్తున్న వాటికంటే కూడా రద్దుపరచడానికే ఎక్కువ సమయాన్ని, కాలాన్ని కేటాయిస్తూ ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రంలో హోంమంత్రి ఉండడు, విద్యాశాఖ మంత్రి ఉండడు, గిరిజన శాఖ మంత్రి ఉండడు, ఉన్న శాఖలన్నీ ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఇవాళ గిరిజనులకు 2019 నుంచి 23 వరకు ఉన్నటువంటి ట్రైకార్ రుణాలు ఇవాళ ఒక ముఖ్యమంత్రి గారు ఒక సంతకం పెడితే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 30,000 మంది నిరుద్యోగులకు ట్రైకార్ రుణాలు మంజూరయ్యేటటువంటి అవకాశం ఉన్నా దాన్ని ఏకదమ్ముగా ఆయన దాన్ని క్యాన్సిల్ చేసేసి రాజీవ్ యువ వికాసం అనేటటువంటి పేరుతోటి మళ్ళా కొత్త లబ్ధిదారులను ఎంపిక చేసుకునేటటువంటి పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి కమిషన్ల మీద ఉండేటటువంటి శ్రద్ధ కనీస నిరుద్యోగులు, గిరిజనులకు ఉద్ధరించేటటువంటి పద్ధతి లేదని చెప్పని ఇవాళ సేవాలాల్ సేన, గిరిజన సంఘం, గిరిజన సమైక్యాల ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క సారాంశం వచ్చే నెల 7వ తారీఖు ట్రైబల్ కమిషనరేట్ను ముట్టడి చేసేటటువంటి విధంగా లబ్ధిదారులందరికీ పిలుపునిస్తా ఉన్నాం. మిత్రులారా, ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం 2019 నుంచి 23 వరకు ఉన్నటువంటి ట్రైకార్ రుణాల మంజూరు చేయాలని, లేని పక్షంలో వాళ్ళు రద్దు చేసేటటువంటి కుట్రని ఆపివేయాలా, ఆ 30,000 మంది ట్రైకార్ రుణాలు మంజూరు చేసేటటువంటి విధంగా కార్యక్రమాన్ని రూపొందించకుంటే ప్రభుత్వం మీద తిరుగుబాటు తప్పదని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ గిరిజన సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు అజ్మీర్ రామ్మూర్తి. మేము ఈ నెల మార్చిలో 21వ తారీఖు హైదరాబాద్లో మేము రాజ్ బహదూర్ హాల్లో గిరిజన సమైక్య, గిరిజన సంఘం మరియు ఇతర సంఘాలతో జేఏసీగా ఏర్పడి ఆడ రౌండ్ టేబుల్ సమావేశం జరిపాం ఈ నెల 21వ తారీఖున. దాంట్లో భాగంగానే 33 జిల్లాలు కూడా అన్ని గిరిజన సంఘాలు కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేసి రౌండ్ టేబుల్ సమావేశం చేయాలని నిర్ణయం చేశాం. దీని యొక్క చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గిరిజన సమైక్య, గిరిజన సంఘం, సేవాలాల్ సంఘం, అనేక గిరిజన సంఘాలు అందరు కలుపుకొని ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు, యువతి యువకులు ఉన్నారు. వాళ్ళకి గత ప్రభుత్వం 2019 నుంచి 2023 వరకు మంజూరైన టైకార్ రుణాలు 30,000 మంది లబ్ధిదారులకి ఈ ఏదైతే 219 కోట్లు మంజూరు అయ్యి వాళ్ళ చెక్కుల రూపంలో కూడా తయారైంది. అది కమిషనరేట్లో ఉన్నది కాబట్టి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మంజూరైన వాటికి రద్దు చేయాలని కుట్రబంది దానికి ఆపి రాజీవ్ వికాస్ పేరుతోనే దీనికి 1,00,000 నుంచి 4 లక్షలు ఇవ్వాలని ఒక కుట్ర చేస్తుంది. కాబట్టి గత యువకులైతే యువకులు గతంలో మంజూరైన ఏదైతే టైకార్ లోన్లు 30,000 మందికి అది తక్షణమే రిలీజ్ చేసి రాజీవ్ వికాస్ని నడిపించాలని మేము కోరుకుంటున్నాం. అది కనుక వాళ్ళకి రద్దు చేసే కుట్ర ఏమైనా చేస్తే ఈ నెల ఏప్రిల్ 5 వరకు ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తామని ప్రకటన చేసి రాజీవ్ వికాస్ పథకాన్ని నడిపించాలి. కానీ ఇది కనుక పెండింగ్లో పెట్టి ఇదే రాజీవ్ శక్తిని, రాజీవ్ వికాస్ని నడిపిస్తామని ఈ ప్రభుత్వం కనుక ఆలోచిస్తే ఏప్రిల్ 7వ తారీఖున కమిషనరేట్లో ఈ 30,000 లబ్ధిదారులు అందరికీ చైతన్యం చేసి వాళ్ళ యొక్క ఏదైతే ఉపాధి కోల్పోయి వాళ్ళ శాంక్షన్ అయిన నిధులు ఏదైతే ఈ ప్రభుత్వం కుట్ర చేస్తుందో దాని మీద కమిషనరేట్ని ధర్నా చేయాలని, చలో హైదరాబాద్ కమిషనరేట్ ధర్నా చేయాలని ఆ ఉద్దేశం ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏం ఆలోచించాలంటే గతంలో 30,000 మందికి ఇలా మళ్ళీ ఆన్లైన్ చేయాలంటే రాజీవ్ వికాస్లో ఏదైతే మన అప్లికేషన్ అది రిజెక్ట్ అని చూపిస్తుంది. ఎందుకంటే గతంలో మంజూరైంది కాబట్టి ఇవాళ రిజెక్ట్ అని చూపిస్తుంది. వాళ్ళ గతంలో తీసుకున్న బ్యాంకు రుణాలు వడ్డీలు అసలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతుంది. ఈ గవర్నమెంట్ తక్షణమే ఆలోచించి దాన్ని ప్రకటన చేసి కఠినం చేసి వాళ్ళు మంజూరైన వాటికి అమౌంట్ వాళ్ళ ట్రెజరీలో కొట్టి తక్షణమే మళ్ళీ ఈ రాజీవ్ వికాస్ నడపాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ ఆలోచన గవర్నమెంట్ చేయకుంటే చలో కమిషనరేట్ హైదరాబాదు 7వ తారీఖు ప్రకటన చేస్తున్నాం. ఆ విదేశం గవర్నమెంట్ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేసి అందరినీ గిరిజన తెగులు 33 మంది ఉన్నారు, వీళ్ళందరినీ ST corporation, BC corporation, minority corporation ఇవన్నీ ఏదైతే లబ్ధిదారులు వాళ్ళ గతంలో మంజూరైన వాటికి రిలీజ్ చేయాలని కోరుకుంటూ ఈ సమావేశంలో ప్రతి సంఘం బాధ్యులు వచ్చారు. వీళ్ళందరూ ప్రతి మండలంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ లిస్టును కూడా తయారు చేసి అందరినీ ప్రకటన చేసి చలో హైదరాబాద్ కమిషనరేట్ అని మేము డిమాండ్ చేస్తున్నాం.